పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ న్యాయపరంగా నిర్ణయం తీసుకుంటున్నారని భావిస్తున్నామని మాజీ మంత్రి టీ.జీవన్ రెడ్డి అన్నారు. ఆదివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ కలకత్తా హైకోర్టు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయడంపై స్పందిస్తూ తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ న్యాయపరంగా నిర్ణయం తీసుకుంటారని, ఈ విషయాన్ని కోర్టు దాకా వెళ్లకుండా చూస్తారని భావిస్తున్నామన్నారు. పశ్చిమ బెంగాల్ స్పీకర్ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోకపోవడంతో అక్కడి హైకోర్టును ఆశ్రయించగా కోర్టు ఆ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసిందని వ్యాఖ్యానించారు.
Anything can be possible. ఇప్పుడు అంత స్పీకర్ గారి పరిధిలో ఉన్నది బాబు. మనము ముందస్తుగా నిర్ణయము చర్చించినట్టుంటుంది. ఇప్పుడు స్పీకర్ గారు definitely is elderly person, wise person. వారు ఏ నిర్ణయం తీసుకున్నా చట్ట ప్రకారం తీసుకుంటారని చెప్పారు భావిస్తారు. అక్కడ కలకత్తా హైకోర్టు ఏం జరిగింది? స్పీకర్ గారి నిర్ణయం ఏదైతుందో చట్టబద్ధంగా జరగలేదు కాబట్టి మళ్ళీ దాన్ని ప్రశ్నిస్తే అప్పుడు కోర్టు ఇంటర్వీన్ అయింది. నేను ఇక్కడ స్పీకర్ గారు అటువంటి అవకాశం ఇస్తారని నేను అనుకోలే.
చట్టబద్ధంగా చేస్తారు.
మన స్పీకర్ గారు చట్టబద్ధంగా చేస్తారని నేను అనుకుంటున్నా. మన స్పీకర్ గారి నిర్ణయం అనేది ఏదైతుందో సహేతుకంగా చట్టబద్ధంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఏమంటారన్నా?
ఇక్కడ కూడా హైకోర్టు వేటు వేసే అవకాశం ఉంటుంది.
స్పీకర్ గారి నిర్ణయం తర్వాత స్పీకర్ గారి నిర్ణయము చట్టబద్ధంగా ఉంటుందని చెప్పి భావించినప్పుడు మీరు అది వేస్తే ఇఫ్స్ అండ్ బట్స్ కిందకి వస్తాయి. స్పీకర్ గారి నిర్ణయం సహేతుకంగా లేకుంటే, చట్టబద్ధంగా లేకుంటే అప్పుడు ఆ సమస్య ఉత్పన్నమైంది. అలా మన స్పీకర్ గారు ఇదివరకు కూడా ఒకసారి he gave an interview to some media. నాకు చట్టం పట్ల గౌరవం ఉన్నది, నేను చట్టబద్ధంగా వ్యవహరిస్తా, ఫిరాయింపుల చట్టం అనేది ఏదైతే ఉందో రాజ్యాంగబద్ధంగా అది అమలు చేస్తున్నటువంటి ఒక నిర్దేశం అది. దాని నిబంధనలకు అనుగుణంగా నేను నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పని వారి ఇంటర్వ్యూ చూస్తాను నేను స్పీకర్ గారు. Let us keep.
Sir, జగిత్యాలలో.